ఓం జాతవేదసే సునవామ సోమరాదే యదో నిదహాది వేదః సనః పరుష దుర్గాని విశ్వాక్షామర్థేవో దురితాత్యగ్నిः సత్యాజగమేభ్యో దుర్గాం దేవీం శరణమహం
చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తే నమోదాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ వెంకటాద్రి సమష్టానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. వెంకటవాడ వెంకటరమణ గోవింద రమణ గోవింద పద్మావతి సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గోవింద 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 గోవింద.
ఆడే ఉంటాడు. ఫ్యాన్ ఆఫ్ చేసాము.
శ్రీ శ్రీనివాస స్వామి నమః. విశేష పూజాం సమర్పయామి. ఓం అగ్నాయుష్మాన్ చ వనస్పతి వీరాయుష్మంతేన త్వాయుషాయుష్మంతం కరోమి. సోమాయుష్మాన్ చ ఓషధీరాయుష్మంతేన త్వాయుషాయుష్మంతం కరోమి.
సర్వసత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः.
అన్నా, మీ ఈపు వస్తుందన్నా, ఇట్లా రండి.
భవతి జాయమానోऽగ్రాంగేషుషామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాగింద్రమాశ్రతే దీర్ఘమాయుః భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానः శోభనः శోభమానः కళ్యాణ ఆశాస్తే యజమానోऽసో ఆయురాశాస్తే సుప్రజాస్తమాశాస్తే సజాతమనస్యామాశాస్తే ఉత్తరాం దేవయజ్ఞామాశాస్తే భూయో హవిష్కరణమాశాస్తే విశ్వం ప్రజమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాదిర్ధ్యాద్ తస్మై దేవారాధంత తదగ్నిర్దేవో దేవేభ్యో హవనతే వయమగ్నేర్మానుజాః ఇష్టం చ వేదం చ వేదనమాధ్యావా పృథివీ గుంహజస్వాదాం ఏతరవామస్వేదం చ నమో దేవేభ్యః.
హలో హలో
హలో.
అందరూ కూర్చోవాలి, సాంగ్లు అక్షింతలు వేస్తారు.
ఓం మేళమాప్స్వామి మేళమా. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడే మన గుంతకల్ నియోజకవర్గం యొక్క శాసనసభ్యులు గౌరవనీయులు జయరాం గారు వాళ్ళ అన్నదమ్ములందరూ కలిసి వెంకటేశ్వర స్వామి ఆలయం వెనక నిర్మాణంలో ఉన్నటువంటి దానికి 1,00,000 రూపాయలు విరాళం ప్రకటించినారు. అందరూ గట్టిగా ఒకసారి చెప్పండి. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అమ్మవారి యొక్క వాళ్ళ కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా కృప ఉండాలని చెప్పి
ఆలయంలో మొట్టమొదటిసారి వారు దర్శనానికి వచ్చారు. మరి వారి ఫీలింగ్ ఈ ఆలయంలో తిరుమలలో వెళ్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందని మేము చెప్పినాము. అది ఎంతవరకు ఉందో అన్న మళ్ళీ తర్వాత మీ దృష్టికి చెప్పాలనుకుంటున్నాము. ఈ ఆలయంలో ఫస్ట్ నిర్మాణం చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి అంటే నిలువునామాలు ఉంటాయి, అంటే వైష్ణవ ఆచారం ప్రకారం ఉంటుంది. వినాయకుడు అంటే అక్కడ జిల్లేడు చెట్టు దగ్గర ప్రారంభిస్తే తర్వాత మీరు చూసిన ప్రతి అంశంలోనూ ఒక విశిష్టత ఉంటుంది. శక్తి స్వరూపము మరియు పాండవులు కౌరవులు ఈ చరిత్ర అంతా చెప్పేదే కాకుండా ఆయుధాలు దాటిన శమీ వృక్షం కానీ, తర్వాత శ్రీకృష్ణ జన్మ అన్ని ఆలయాల్లో జరుగుతుంది. ఇక్కడేం విశేషము అంటే వాయువ్య దిక్కులో అమ్మవారు, పుణ్యస్థానంలో శ్రీకృష్ణుని స్వరూపం అంటే మహావిష్ణు స్వరూపం వెంకటేశ్వర స్వామి ఉన్న ఆలయంలో ఈ మన సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే మనం అన్నవరంలో చేస్తే ఎంత మీకు పుణ్యం దక్కుతుందో అలాంటి పుణ్యమే దక్కుతుందని వేద పండితులు సూచించడంతో పెద్దలందరూ కలిసి ఈ లలితా అమ్మవారి గుడిని కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. లలితా అమ్మవారి తర్వాత మీకు ఇక్కడ పక్కన గ్రీనరీ కనిపిస్తుంది కిటికీలో నుంచి. ఆ మూడు చెట్ల యొక్క విశేషం తర్వాత ఉన్నది రుద్రాక్షల చెట్టు, అంటే శివస్వరూపం. ఆ మూడు చెట్లని మీరు ఈ ఆలయంలో మొక్కిన తర్వాత మొక్కితే అమ్మవారిని, విష్ణువుని, శివుడిని కూడా ప్రతిష్ఠించినట్లే. ఇంకా ఒకటి ఏమంటే మనకి తిరుమలలో గర్భగుడిలో పూల బావి అని ఉంటుంది, తిరుమలలో కూడా ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ఇక్కడ నీళ్లు పడతాయా లేదా అని మేము ఈ ఆలయంలో ఫస్ట్ బావి తవ్వాలా లేదా అని ఆలోచిస్తున్నప్పుడు సరిగ్గా
వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తూ, నేను సంవత్సరంలో ఏడుకొండల తిరుపతికి ఆయన ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోయేదానికి సంవత్సరంలో దాదాపుగా చెప్పాలంటే 2 నెలలకి కానీ 3 నెలల్లో అట్లా దాదాపు సంవత్సరంలో 4-5 సార్లు ఆయన దర్శనం చేసుకోవడం నాకు భావిస్తూ అదృష్టంగా గుంటకల్లో సేమ్ ఈ రోజుని ఆ దర్శనం చూస్తుంటే వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నేను ఎలా దర్శనం చేసుకున్నానో ఆ రకంగా నాకు ఈరోజు ఇక్కడ అన్ని వాతావరణం చూస్తుంటే అద్భుతం, అమోఘం. నేను ఎప్పుడు కూడా ఈ దేవస్థానానికి ఇక్కడి నుంచే వచ్చి దర్శనం చేసుకుపోయానే కానీ నేను లోపలికి వచ్చే ప్రతి ఒక్క దేవాలయాన్ని సందర్శించి వచ్చేటప్పుడు అన్ని చూస్తూ వస్తుంటే చాలా అద్భుతంగా ఈరోజు ఉన్న ప్లేస్లోనే అద్భుతంగా ఈరోజు ఇది నిర్మించడం, ఇక్కడ ఉన్న కమిటీ పెద్దలు అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా పెద్దలు వాళ్ళు అడగడం, కళ్యాణ మండపం గురించి అడగడం జరిగింది కాబట్టి నేను కూడా పెద్దలు వచ్చినప్పుడు ఆలూరికి టీటీడీ నుంచి కూడా ఏదైనా నిధులు వస్తే ఖచ్చితంగా దానికి సాయం చేస్తూ నేను రేపు తిరుపతికి మరోసారి వెళ్ళినప్పుడు ఆ టీటీడీ చైర్మన్ కూడా కలుస్తూ మా గుంటకల్లో వెంకటేశ్వర స్వామి ఇక్కడున్న వాళ్ళు వైకుంఠ ఏకాదశి రోజు రాకోకున్న టైంలో ఈ గుంటకల్లో ఉన్న వైకుంఠ ఏకాదశి జరపడం చాలా అద్భుతంగా ఆ రోజు చేయడం చాలా అదృష్టంగా భావిస్తూ అందరూ కూడా భక్తాదులు చాలా మంది వస్తున్నారు. కాబట్టి ఈ పెద్దలు చెప్పిన విధంగా ఖర్చులు నెలకు వచ్చే ఉండి ఆదాయం కన్నా ఆయన సేవ చేసే కార్యక్రమం ఇంకా ఎక్కువగా ఉంది. కాబట్టి మాకు ఖచ్చితంగా ఈ హాల్కి, కమిటీ హాల్కి, కళ్యాణ మండపానికి నిధులు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ అక్కడ టీటీడీ కూడా చైర్మన్ కూడా అడుగుతా. అదేవిధంగా అది ఏది ఏది ఉన్నా కూడా నా వంతు ఎక్కడైనా మన భక్తులు కానీ నాతో పాటు ఫ్రెండ్షిప్ కానీ అందువల్ల ఏదో రకంగా కూడా ఆ నిధులు ఏర్పాటు చేసి నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన నన్ను దేవాదాయ కమిటీ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్న.
ఈరోజు అదృష్టం ఏమంటే తిరుపతికి బస్సు కూడా ప్రారంభమవుతుంది. అన్న రావడము, ఇక్కడ నుంచే తిరుపతి నుంచి కూడా బస్సు ప్రారంభం అవడము.
హలో.
అదేవిధంగా ఈరోజు నేను అదృష్టంగా భావిస్తున్నా ఇంకొకటి ఏమంటే, ఈ గుంతకల్ నుంచి తిరుమలకు బస్సు, కొత్త బస్సు నా ద్వారా వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత ఆ బస్సును కూడా ప్రారంభించడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఇదే రోజు ఈ దర్శనం అయిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రాం ఆ బస్సును ఓపెన్ చేసి ప్రారంభించేదానికి కూడా ఈరోజు జరుగుతుంది కాబట్టి ఇది కూడా అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా తమ్ముడు నారాయణ ఈ దేవాదాయ కమిటీ హాల్కి 50,000 రూపాయలు తన వంతు సాయం చేస్తున్నాడు కాబట్టి,
Thank you sir. 50,000.
ఇంకా ఇక్కడున్న నాతో పాటు చాలా మేధావులు కూడా వచ్చినారు, నాతో పెద్దలందరూ కూడా వచ్చినారు. వాళ్ళతో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఏమా లేదు, నాతో సపరేట్గా నేను వచ్చాను కాబట్టి నాకంతా వీళ్ళంతా అంటే రాజులు ఇస్తున్నారు, నాకు పప్పం కడతారో ఏం కదా, కానీ ఈ రకంగా వీళ్ళతో నేను కట్టించే జవాబారి తీసుకుంటాను. ఇక్కడ ఉన్న వాళ్ళంతా పెద్దలందరూ కూడా ఏదో రకంగా ఏర్పాటు చేపిస్తాం. 10,110 వెంకటేష్, పెంచపాడు వెంకటేష్ గారు కూడా 10,116. ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ పేర్లు ఇక్కడ అనౌన్స్ చేసేదంతా నేను సపరేట్ గా మాట్లాడి వాళ్ళ సహాయం గ్యారంటీ. ఇక్కడ చేసిన ప్రతి అందరూ చూస్తున్నాను, అందరూ కూడా కట్టాల్సిందే. వెంకటేశ్వర స్వామి నేను చూసిన అందరూ కూడా కట్టాల్సిందే. ఆయన కుబేర స్వామికి వెంకటేశ్వర స్వామి వడ్డీ ఎట్లా కడతారో, వడ్డీ కట్టే వాళ్ళు భక్తాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆయన కూడా ఖచ్చితంగా చేస్తాం అన్నమాట. ఇస్తారు.
అన్న.
సరేలే.
వెంకటేశాయ. ఇప్పుడు వచ్చేటువంటి గౌరవనీయులు జయరాములు గారు ప్రకటించడం కాకుండా వాళ్ళ తమ్ముడు నారాయణ గారు కూడా 50,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి పెంచలకోట వెంకటేష్ గారు 10,116 ప్రకటించడం జరిగింది. వాళ్ళందరూ కూడా శ్రీ వెంకటేశ్వర భక్తుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్న ఒక మంచి మాట చెప్పినాడు. ఆయన సహాయం చేయడమే కాకుండా మిత్రులు వాళ్ళ బంధువుల దగ్గర కూడా సహాయం చేస్తామని చెప్పినారు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లప్పుడూ శ్రీ వెంకటేశ్వర స్వామి కృప ఉండాలని చెప్పి వెంకటేశ్వర భక్తుల తరఫున కోరుతున్నాం.
అలాగే Ashwatthama madam, principal retired committee member, Renuka madam, doctor Renuka, next Lalithamma అక్క, ఇక్కడ నారాయణ స్వామి సెక్రటరీ, వాళ్ళ మిస్సెస్, నందీశ్వర రెడ్డి గౌరవ అధ్యక్షులు, వాళ్ళ missus, next Sudhakar Gupta treasurer గారు, next Venkat committee member, Praveen Kumar committee member.